No birds harmed recording in this video. Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ వచ్చేసి పెరువియన్ క్రాస్కు సంబంధించిన ఎనిమిది పిల్లల బ్యాచ్ని మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. వీటికి సంబంధించిన వివరాల్లోకి వెళ్ళడానికి ముందు మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇవి వచ్చేసి పెరువియన్ క్రాస్కు సంబంధించినవండి. ఇవి మొత్తం కూడా ప్రదీప్ ఫార్మ్స్లో బ్రదర్ అయితే తీసుకోవడం జరిగింది. వీటికి సంబంధించిన ముందు బ్యాచ్ కూడా మన ఛానల్లో పెట్టడం జరిగింది. నిన్న కాక మొన్న పెట్టిన వెంటనే సేల్ అయిపోయింది. క్వాలిటీలు అయితే చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. మొత్తం ఎనిమిది పిల్లలు ఉన్నాయి. ఎనిమిది పిల్లల యొక్క వయసులు చూసుకున్నట్లయితే డెబ్బై ఐదు రోజులుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. ప్రస్తుతానికి వీటి యొక్క వయసులు వచ్చేసి డెబ్బై ఐదు రోజులుగా చెప్పడం జరిగింది. అలాగే క్వాలిటీల పరంగా చూసుకున్నట్లయితే ఎక్సలెంట్ క్వాలిటీ ఫ్రెండ్స్. అవుట్పుట్ మాత్రం చాలా బాగుంటుందని బ్రదర్ అయితే మనతో వివరించారు. అలాగే వీటిలో ఐదు పుంజు పిల్లలు, మూడు పెట్ట పిల్లలు ఉన్నట్టుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఐదు పుంజులు, మూడు పెట్టలు. అడ్రస్ వచ్చేసి నెల్లూరు జిల్లా కావలి దగ్గర గుడ్లూరు అండి. నెల్లూరు జిల్లా కావలి దగ్గర గుడ్లూరు నుండి మహేష్ ఫార్మ్స్ నుండి ఈ ఎనిమిది కోడి పిల్లలు మీ ముందు తీసుకొని రావడం జరిగింది. ట్రాన్స్పోర్టేషన్ అనేది పాసిబిలిటీ ఏరియాస్కి అవైలబుల్గా ఉంది. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ ఎక్స్ట్రా అవుతాయని చెప్పి క్లియర్గా చెప్పారు. అలాగే వీటికి సంబంధించిన కాస్ట్లు చూసుకున్నట్లయితే ఎనిమిది పిల్లలు ఉన్నాయి కదా ఫ్రెండ్స్. ఒక్కొక్క పిల్ల ధర పద్నాలుగు వందల రూపాయలుగా చెప్తున్నారండి. ఒక్కొక్క పిల్ల ధర పద్నాలుగు వందల రూపాయలుగా చెప్తున్నారు. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనుకుంటే మాధవన్న ఫోన్ నెంబర్ వీడియో టైటిల్లో ఉంది. కావాల్సిన వారు కాల్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.